తల్లి పెట్టిన వేళ ఎల్దా
రామ రామ
దరిద్ర పెద్దమ్మ వైదొలిగేనమ్మా,
రామ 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 రామ
ధనలక్ష్మి కూడొచ్చనయ్యో.
రామ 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 రామ.
అలా ఎప్పుడైతే బంగారు తల్లి కుడికాలు లోపల పెట్టిందో దరిద్రపు పెద్దమ్మ మూట ముల్లే సర్దుకొని తడికలు బద్దలు కొట్టుకుని బయటికి వెళ్ళిపోయిందట.
ఆహా ఆహా ఆహా
ఇంతలోనే నట్టింట ధనలక్ష్మి ఈ విధంగా తాండవమాడుతున్నదయ్యా.
ఆహా. ఎదుగయ్యా
గల్ల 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 గజ్జల మోత, దాని గజ్జల మోత,
గల్ల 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 గజ్జల మోత, దాని గజ్జల మోత,
గల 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 గంటల మోత, గుడి గంటల మోత,
గల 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 గంటల మోత, గుడి గంటల మోత,
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ అమ్మల్లారా,
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ అమ్మల్లారా,
అందాల మా తల్లి శ్రీలక్ష్మయ్యో ఓ అక్కల్లారా.
అందాల మా తల్లి శ్రీలక్ష్మయ్యో ఓ అక్కల్లారా,
ఓయ్! అమ్మ కదలై వస్తుంటే గజ్జల మోత, తిరుపతమ్మ కదలై వస్తుంటే కాసుల మోత.
ఏ అమ్మ కదిలి వస్తుంటే గజ్జల మోత, తిరుపతమ్మ కదిలి వస్తుంటే గాజుల మోత.
అలా ఎప్పుడైతే బంగారు తల్లి కుడికాలు లోపల పెట్టిందో ధనలక్ష్మి నట్టెండ తాండవం ఆడుతూ ఉన్నదట.
ఆహా భలే భలే భలే.
ఇక బంగారు తల్లి అడుగు పెట్టగానే పెనుగంచిపురుల పట్టణమంతా కూడా ఆకాశమంతా మబ్బులు చేసి ఉండ్రాళ్ళంతా పిడుగులు పడుతూ ఉన్నాయట.
ఆహా ఆహా చేసి ఆహా.
అంతలో ఆ గ్రామస్తులందరూ ఏమనుకుంటున్నారా?
ఏమనుకుంటున్నారయ్యా?
ఒరే ఏనాడైనా గాని మన గ్రామంలో చినుకు అనేది పడిందటరా.
ఓయ్ ఆహా పర్లేదబ్బాయి.
ఈనాడు ఆ మహాతల్లి ఏమంటూ అడుగు పెట్టిందో ఆకాశమంతా మబ్బులు చేసి ఉండ్రాళ్ళంతా పిడుగులు పడుతూ నెలకు 3 వర్షములు కురుస్తూ ఉన్నాయి అని చెప్పి అలా వర్షములు ఎప్పుడైతే పడుతూ ఉన్నాయో ఆ పొలాన్నంతా దున్ని నారు పుటాల కోసం ఈ విధంగా బయలుదేరి వెళ్తూ ఉన్నారయ్యా.
ఆహా చేసి ఆహా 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 ఆహా. ఏ విధంగానయ్యా?
ఏడు కొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవిందా గోవిందా.
ఆడేటి పాడేటి తుమ్మెదా వాడ జాడల్లో తెలపాలి తుమ్మెదా.
ఆడేటి పాడేటి తుమ్మెదా వాడ జాడల్లో తెలవాలి తుమ్మెదా.
ఆడేటి పాడేటి తుమ్మెదా వాడ జాడల్లో తెలపాలి తుమ్మెదా.
ఆడేటి పాడేటి తుమ్మెదా వాడ జాడల్లో తెలవాలి తుమ్మెదా.
చిత్తమ్మ సూరమ్మ తుమ్మెద మీరు ముట్టాలు కట్టార తుమ్మెదా.
తుమ్మ సోరమ్మ తుమ్మెదా మీరు మోటాలు కట్టార తుమ్మెదా.
అరే మరియమ్మ మార్తమ్మ తుమ్మెదా మీరు ముఠాలు కట్టార తుమ్మెదా.
అరే వరియమ్మ మట్టమ్మ తుమ్మెదా మీరు మోటాలు కట్టార తుమ్మెదా.
గుడ్డిల్లు గుండిల్లు గుండిలో పడ్డావా ముసలమ్మ, తలవేని చేయబోకే ముసలమ్మ.
ఆహా ఓహో తుండిల్లో పడ్డావా ముసలమ్మ, నువ్వు చదివేని ఓకే ముసలమ్మ.
ఏడు కొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవిందా
ఆ విధంగా నారు తీసుకుని వస్తూ ఉన్నారట.
ఆహా. ఆహా.
ఆ విధంగా నారు తీసుకుని వచ్చి పెనుగంచిప్రోలు పట్టణంలో నారు వేసి వారంతా కూడా కొంతకాలం గడిచిన తరువాత పంట చేతికి రాగానే కోతలు కోసి కుప్పలు నూర్చి, అరే బాయ్, ఈ సంవత్సరం నా పంట బ్రహ్మాండంగా పండిందిరా.
ఆహా. ఆహా. వేసి ఆహా. ఆహా. ఆ. ఓయ్, ఎంత పండింది అబ్బాయి?
ఒరే, ఎకరానికి 30 బస్తాలైనరా.
ఆ. ఓరి పిచ్చోడ, నాకు 32 బస్తాలైనరా.
ఒరే, ఏనాడైనా గాని మన గ్రామంలో గింజ అనేది పండిందటరా?
ఆ. ఆహా. లేదబ్బాయి.
ఈనాడు ఆ మహాతల్లి ఏమంటూ అడుగు పెట్టిందో మన పెనుగంచిప్రోలు పట్టణమంతా పాడి పంటలతో సస్యశ్యామలంగా తొలతూగుతున్నది అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లను ఏ విధంగా కొనియాడుతూ ఉన్నారయ్యా.
ఆహా. ఆహా. భలే భలే ఆహా. ఆహా. ఏ విధంగా?
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచిప్రోలుకే వచ్చాడురా.
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచిప్రోలుకే వచ్చాడురా.
గోపయ్య సంటి బిడ్డ కావాలని, తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య తల్లి బిడ్డ కావాలని, తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
పేద ప్రజల బ్రతుకు తీరాలని, కష్టాజీవుల బతుకు నిండాలని.
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచిప్రోలుకే వచ్చాడురా.
నెలకు 3 వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
మూడు వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
నెలకు 3 వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
మూడు వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
పేద పేదల బతుకు తీరేనయ్యా, కష్టాజీవుల బతుకు నిండేనయ్యా.
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచిప్రోలుకే వచ్చాడురా.
అలా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వాళ్ళ కొనియాడుతూ ఉన్నారట.
భలే భలే భలే.
అంతలోనే వారి పరిస్థితి ఎలా ఉండగా కాకా అంతలోని కొల్లా శివరామయ్య గారు ఆ కాకాని కృష్ణయ్య గారు చూసి, అరే రే రే, కాకాని కృష్ణయ్య గారి పరిస్థితి ఎలా ఉందయ్యా?
ఆహా. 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 ఎలాగయ్యా?
కాకాని కృష్ణయ్య గారు ఏడంతస్తుల భవనాలు ఏకంగా కట్టించాడట.
ఆహా. భలే భలే.
7 ఊళ్ళు కూడా ఏకంగా పరిపాలిస్తూ ఉన్నాడట నాయన.
భలే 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 భలే.
ఆ మహాతల్లి వస్తూ వస్తూ 5 జన్ను గోవులు తీసుకుని రాగా అవి ఆ ఏటికి ఆ ఏటికి పెరిగి 12 దొడ్లు జన్ని గోవులైనయట.
ఆహా. రాగా ఆహా. భలే భలే భలే.
ఇక ఇంతలోనే తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబ ఆ బంగారు తల్లి వద్దకు వచ్చి, చూడమ్మా తిరుపతమ్మ, నీవు ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి పెనుగంచిప్రోలు పట్టణం అంతా పాడి పంటలతో సస్యశ్యామలంగా తొలతూగుతున్నది.
ఆహా. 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 వచ్చి, అమ్మా, ఆహా. అవునవును.
ఇక్కడ ఎటువంటి బాధలు లేవు కాబట్టి నేను ఎప్పటి నుంచో తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నాను.
కాబట్టి ఆహా.
నేను తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవమ్మా అని చెప్పి పాపమాంబ తీర్థయాత్రలకు వెళ్ళిపోయిందట.
ఓహో. ఆహా. ఓహో.
ఇంతలోని తన మేనత్తైనటువంటి కాకాని ఎంకమ్మ బంగారు తల్లి వంక చూసి, అరే రే, నా మేనకోడలు వచ్చాక కదా నాకు ఈ సిరి సంపదలు భోగభాగ్యములు కలిసి వచ్చినది అని చెప్పి ఒక బంగారపు ఉయ్యాలను తయారు చేయించి ఉయ్యాలలో బంగారు తల్లిని కూర్చోబెట్టి ఈ విధంగా ఉయ్యాలు ఊపుతూ ఉన్నదయ్యా.
ఆహా. ఆహా. చూసి, ఆహా. ఆహా. అవునవును. ఆహా. చేయించి కూర్చోబెట్టి ఏదుగానయ్యా?
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెరగంచి ప్రోలందు ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
అరే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెరగంచి ప్రోలందు ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
పెరగంచి ప్రోలందు ఉయ్యాలో ఊగవేనా తల్లి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
ఊగవేనా తల్లి ఉయ్యాలో ఊగమ్మ నా తల్లి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
అలా ఉయ్యాలలు ఊగుతున్నదట బంగారు తల్లి.
ఆహా. ఓహో.
అలా ఉయ్యాలలు ఊగుతున్న బంగారు తల్లి తన అత్తగారితో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా. ఏమంటుందయ్యా?
అత్తబోత ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
అత్తబోత ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
అరే వారి ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
నన్ను పరాదమ్మ ఉయ్యాలో నేను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
పరిగి పది ధగధ. అలా ఉయ్యాలు ఊగుతున్న బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
ఆ చుప్పనాతి చంద్రమ్మ చూసి అరే మును ముందుగా ఈ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చాని, నా చేతేమో ఇది వంట చాకరీ వెట్టి చాకరీ చేపిస్తుందా?
చూసి ఆహా. అవునవును. అవును.
నిన్నగాక మొన్నొచ్చిన తిరుపతమ్మకు బంగారపు ఉయ్యాల అని చెప్పి ఏడు మేడలలోకి వెళ్ళి ఏడు వాకిలి కూడా మూసివేసిందట.
ఆహా. ఓహో. ఆ. ఆహా. ఓహో.